ఉధృతంగా వచ్చారు. నిన్న మొన్న రెండు రోజులు గోదావరిలో తిరిగాం. తిరిగితే గోదావరి గర్జించింది. గోదావరి ఉధృతంగా వస్తే ఎంత స్పీడ్ ఉందో ప్రజల్లో కూడా అంత స్పీడ్ ఉంది. ఎవరైనా పొరపాటును కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ ఆ ఉధృతితో కాళ్ళు పెడితే సముద్రంలోకి కొట్టుకోపోవడం ఖాయం. అలాంటి మా జన సైనికులకి అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి అభినందనలు, శుభాభినందనలు. ఇంకో పక్క బీజేపీ కార్యకర్తలు, నాయకులు, ఈరోజు కూడా మధ్యాహ్నం మేమందరం కూర్చున్నాం. నేను, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు అందరం కూర్చున్నాం. మేము ఒకటే ఆలోచించాం, రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క కార్యకర్త, మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఒక సైనికులుగా పనిచేయాలని నిర్ణయించాం. అలాంటి మా బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి నరేంద్ర మోడీ గారిని ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. మీరు ఎంత క్రమశిక్షణ, ఎంత కష్టపడతారో చూశారు. అదే స్ఫూర్తితో వచ్చి బీజేపీ నాయకత్వం పనిచేయాలని వాళ్ళు కోరుతున్నా. ఇక్కడికి వస్తే భుజాల మీద మా పిల్లలందరినీ చూస్తున్న ఒక తల్లి కూతురి చేతిలో జెండా ఇచ్చింది. ఇంకో తండ్రి భుజాల పైన ఎక్కించుకున్నాడు. ఇంకో తండ్రి అమ్మాయిని భుజాల పైన ఎక్కించుకుని, చంద్రన్న నా బిడ్డను నీ చేతుల్లో పెడుతున్నా, వీళ్ళ భవిష్యత్తు నీదేనని ఆ తల్లులు ఆ తండ్రులు నా మీద నమ్మకం పెట్టారంటే నా జీవితంలో నాకేం కావాలని అడుగుతున్నా. ఈ నమ్మకోస నమ్మకం కోసమే బ్రతికాను నేను. అయితే ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకో.